Hi friends, welcome back to junn_u's world. ఈ 2 ఆనియన్స్ తోటి ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? మా husband గారు అయితే ఈ 2 ఆనియన్స్ తోటి రొయ్యల కూరని అయితే చేస్తారంట. ఒక డిఫరెంట్ స్టైల్లోనైతే చేస్తారంట. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆయిల్ వేసుకోవాలి. ఒక బాండీలో వేసుకొని పచ్చిమిర్చి కూడా వేపుకోవాలి. ఎప్పుడో ఒకసారి మన husband చేసే వంట చాలా బాగుంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా నాన్ వెజ్ అయితే సూపర్ చేస్తారు, ఎందుకంటే ఆ బ్యాచిలర్ రూమ్లో ఉండేది కాబట్టి చాలా వంటలు వచ్చి మా husband గారికి. కానీ ఎప్పుడో ఒకసారి వండుతారు, ఊరికే వండరు. ఇలానైతే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని వాటిని అయితే వేపుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకొని ఇలా వేపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అంటే కొత్త స్టైల్లో చేస్తున్నానంటే రొయ్యలు, ఎండు రొయ్యలతో అయితే ఒక కొత్త ఐటెం ట్రై చేస్తున్నారు. మీరు కూడా ట్రై చేసి చేయండి. మా ఛానల్ చూస్తున్న వాళ్ళు subscribe చేసుకుని వాళ్ళు subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఇంకేం వంటలు కావాలో. ఇలానైతే కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాతకైతే పసుపు, కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాతకైతే ఇందాక వేయించిన ఎండు రొయ్యలు కూడా వేసుకొని కడుక్కోవాలి. ఒక హీట్ వాటర్లో కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఏమైనా క్రిములు ఉంటే అందులో నుంచి వెళ్ళిపోతాయి, అంటే డస్ట్ గిట్ల ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాతకి గంగవాయల టమాటా కూర అయితే నేను ఆయిల్లో వండి పక్కకు పెట్టాను. అది కూడా తీసుకొని ఇందులో గంగవాయల టమాటా కూర కూడా వేసుకొని కొంచెం అయితే సాల్ట్ వేసుకొని, మా ఆయనకు తెలియకుండా అయితే వీడియో తీసాను. ఇలా గంగవాయల టమాటా కూర కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి కొద్దిసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాతకి మనం వేపుకున్న తర్వాతకైతే ఒక బౌల్లో తీసుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. పిల్లలకు కూడా పెట్టండి, చాలా హెల్దీ కూడా. ఇలానైతే కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో చూపిస్తున్నా చూడండి. ఇలానైతే చేసుకోండి, సూపర్ ఉంటుంది. గంగవాయల టమాటా ఎండు రొయ్యల కూర సూపర్ ఉంటుంది, అదుర్స్ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా మర్చిపోరు ఈ కూరని తిన్నారంటే. మేమైతే ఒక వీడియో తీస్తున్నా చూడండి అని అయితే చెప్పేశాను, తీసేసాను. కొంచెం కొత్తిమీర వేసి దింపితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. 2000 సబ్స్క్రైబర్స్ అవుతున్నారు, త్వరలో సెలబ్రేషన్ కూడా చేస్తాను, వీడియో వస్తుంది చూడండి. వైట్ రైస్, ఎండు రొయ్యలు, గంగవాయల టమాటా కూర అయితే రెడీ. ఇలా వేడి వేడి అన్నం ఒక ప్లేట్లో తీసుకొని ఎండు రొయ్యలును టమాటా గంగవాయలు ఉంది కదా, అది వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. subscribe చేసుకొని వాళ్ళు subscribe చేయండి. Like, share, subscribe, do follow my channel. ఇంకా మోర్ వీడియోస్ కోసం subscribe చేసుకోండి. ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు, ఎంత బాగుంటుందో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, మీకోసం పెడతాను cooking videos. చూడండి ఒక్కొక్క ముద్ద తింటుంటే ఎంత బాగుందో. Bye friends.